వాక్యంలోనికి వెళ్దాం. దేవునికి స్తోత్రాలు కలుగును గాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నా. అందరూ ఒకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. ఒక తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వాక్యం. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటికే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. హల్లెలూయా. ఇప్పుడు ఈ చదువుకున్న వాక్యం ఎవరి కోసం అంటే సంఘము కోసము అని చెప్తున్నాడు. మనల్ని సంఘంగా ఎందుకు సమకూర్చి రక్షించి ఇక్కడికి చేర్చాడు చెప్పండి? మనమని కాదు, ఈ ప్రపంచం అంతట్లో కూడా ఎన్నో కోట్ల సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలను దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? ఆ సంఘాలలో ఉన్న బిడ్డలను ఎందుకు పిలుచుకొని ఒక సంఘంగా సమకూర్చి పెంచి పోషిస్తున్నాడు దేవుని సన్నిధిలో చెప్పండి? ఎందుకంటే మనమందరము రక్షణ పొందుటకు మనల్ని ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. రెండోది ఏమంటున్నాడు? మీరు ఉగ్రత పాలవటానికి కాదు నేను మిమ్మల్ని ఏర్పాటు చేసింది. ఇదేంటి మళ్ళా? దీని అర్థం ఏంటంటే యేసుక్రీస్తుని నమ్ముకొని మారు మనస్సు పొంది రక్షణ పొంది సంఘములో పవిత్రంగా పరిశుద్ధంగా జీవించే ప్రతి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తాడంటే తన రాకడలో మధ్యాకాశానికి ఎత్తుకొని పోతాడు. అక్కడ ఏడేండ్ల పరిశుద్ధుల విందు జరుగుతుంది. ఆ ఏడేండ్ల కాలంలో భూమి మీద ఏం జరిగిద్దంటే ప్రభువుని నమ్ముకోకుండా లోకాన్ని పాపాన్ని ప్రేమించి చేసి అపవాదికి బానిసలై బ్రతికి లోకంలో ఉన్నారే మనుషులు, వాళ్ళకి ఏడేండ్ల శ్రమలను ఏర్పాటు చేశాడు. ఆ కాలంలోనే ఈ ప్రపంచాన్ని అంతటి పరిపాలించి అంత్యక్రీస్తునే ఒకడు లేపబడతాడు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి దేశంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్లన్నీ కూడా ఆ ఒక్క చేతి ఆ ఒక్క వ్యక్తి చేతి కిందకి వెళ్ళిపోయి వన్ గవర్నెన్స్, ప్రపంచమంతటా ఒకే ప్రభుత్వం వస్తుంది, ఒకే కరెన్సీ కూడా వస్తుంది. రాబోయే రోజుల్లో ప్రపంచమంతా ఒకే కరెన్సీ, ఒకే మాట, ఒకే ఆజ్ఞ. అదవుతుందా? అన్నిటికీ ఒకటే ఒకటే. ఎలాగంటే అంత్యక్రీస్తు పరిపాలించబోతున్నాడు. ఏడు సంవత్సరాలు ఈ భూమి మీద పరిపాలిస్తాడు. ఆ ఏడు సంవత్సరాల్లో దేవుడు ఏం చేస్తాడంటే ఈ భూమి మీద మనుషులు చేసిన ప్రతి పాపము నిమిత్తము శిక్ష విధిస్తాడు. ఇరవై ఒక్క తీర్పులు వస్తాయి. అర్థమవుతుందా? ఏడు తీర్పులేమో ముద్రల తీర్పులు. ఏడు తీర్పులేంటి? ఏడు ముద్రల తీర్పులు.
తర్వాత ఏడు పాత్రల తీర్పులు, ఏడు బోరల తీర్పులు. అర్థమైందా? మూడేళ్ళు ఇరవై ఒక్క తీర్పులు జరుగుతాయి ఈ భూమి మీద. అంటే ఇరవై ఒక్క భయంకరమైన శ్రమలు ఈ భూమి మీదకి రాబోతున్నాయి, దేవుని తీర్పులు. మరలా ఈ మధ్యలో అంత్యక్రీస్తు పరిపాలన. వాడు ఊరుకుంటాడా? ప్రజలను చితకదూకుతాడు. మూడు సంవత్సరాలేమో శాంతి, మూడున్నర సంవత్సరాలేమో శాంతి దూతలాగా ప్రపంచమంతా శాంతి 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 అని అందరినీ కైవసం చేసుకుంటాడు. చివరికి ఇశ్రాయేలీలను కూడా కైవసం చేసుకుంటాడు. వాళ్ళందరూ అనుకుంటారు ఇతనే క్రీస్తు అనుకొని అనుకుంటారు. ఎందుకని? ఆ వ్యక్తికి ఒక అబద్ధ ప్రవక్త కూడా ఉంటాడు. ఈ అబద్ధ ప్రవక్త ఏం చేస్తాడు? సూచక్రియలు చేస్తాడు. తద్వారా ఇశ్రాయేలీలు కూడా మోసపోయి అతనితో నిబంధన చేసుకుంటారు ఏడు సంవత్సరాలు. మూడున్నర సంవత్సరాలు దాటిన తర్వాత ఏం జరిగిద్దో తెలుసా? పరలోకంలో యుద్ధం జరిగిద్ది. ఏమి యుద్ధం? అపవాదికి వాడి దూతలకును తర్వాత పరలోక సైన్య సమూహాలకు మధ్య యుద్ధం జరిగినప్పుడు ఇప్పుడు జరుగుతున్న విషయం ఏంటంటే అపవాది పరలోకం పోయటానికి అవకాశం ఉంది. ఇంకా వాడు పూర్తిగా పరలోకం నుండి త్రోసివేయబడలేదు. గుర్తుపెట్టుకోండి. యోబు యోబు విషయం ఎక్కడ మాట్లాడాడు చెప్పు దేవుడు సాతానుతోటి? పరలోకంలోనేగా. దేవదూతల సభ జరుగుతున్నప్పుడు సాతాను కూడా వెళ్ళాడు. ఇప్పుడు అవకాశం ఉంది వెళ్ళి రావటానికి పరలోకానికి. కానీ ఆ శ్రమల కాలంలో ఏం జరిగిద్దంటే మూడున్నర సంవత్సరాలు అయిపోగానే యుద్ధం జరిగినప్పుడు సాతాన్ని వాడి దూతల్ని ఓడించి దేవుడు పూర్తిగా భూమి మీద త్రోసేస్తాడు. అప్పుడు అపవాది వాడి దూతలు భూమి మీద పడి దురాత్మలై, ఆ దురాత్మలు ఏం చేస్తాయి? ఆ సాతాను అంత్యక్రీస్తు అనేవాడికి తన శక్తులన్నీ ఇస్తాడు. అంటే వాడిని ఆవహిస్తాడు, అంత్యక్రీస్తులోనికి ప్రవేశిస్తాడు. ఇక ఈ భూమి మీద మూడున్నర సంవత్సరాలు ఏముంటుందో తెలుసా? మహాశ్రమల కాలం. ఏముంటది? మహాశ్రమల కాలం. ఆ కాలంలో నుండి అపవాది మనుషుల్ని చీల్చి చండాడతాడు. యేసుక్రీస్తు పేరెత్తితే చంపి పారేస్తాడు. అట్లాగున ఏడు సంవత్సరాల శ్రమల కాలం అనేది జరుగుతుంది. ఇక్కడ ఒక మాట చెప్తాను. ఈ ఏడు సంవత్సరాల శ్రమల కాలంలో సంఘం ఎక్కడుంటది? సంఘం ఎక్కడుంటది అంటే మధ్యాకాశంలో ఉంటుంది. హల్లెలూయా. అదే ఈరోజు చదువుకున్న లేఖనం. ఇదిగో ఓ సంఘమా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మీరు రక్షణ పొందుటకే ఏర్పాటు చేయబడ్డారు కానీ ఉగ్రత పాలగుటకు మీరు పిలువబడలేదు. అమ్మా, మనందరం ఎందుకు దేవుని సన్నిధికి పిలువబడ్డామో తెలుసా? అది చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా ఏ సంఘమైనా కానీ మనమందరము యేసుక్రీస్తు సన్నిధికి పిలువబడ్డాం, రక్షింపబడ్డాం. ఎందుకు? రక్షణ పొందుటకు. ఇదిగో ఉగ్రత రాబోతుంది ఈ భూమి మీదకి, దేవుని ఉగ్రత, ఏడేళ్ల శ్రమల కాలం. గమనించండి, దేవుని సంఘం ఎక్కడుంటదంటే ఈ ఏడేండ్ల శ్రమలకు ముందు ప్రభువు మధ్యాకాశానికి వస్తాడు. ప్రభు ఎక్కడికి వస్తాడు? తన పరిశుద్ధులను తీసుకొని మధ్యాకాశానికి వస్తాడు. ఉదయం నేను ఈ వాక్యం చూస్తా ఉంటే ఈ పరిశుద్ధులు ఎవరు? ఎవరంటే పాత నిబంధనలో ఉన్నారే భక్తులు, క్రీస్తుని నమ్ముకొని. ఆ భక్తులు ఎలాగంటారా? ఎఫెసీయులకు రాసిన పత్రికలు ఏముంటుందంటే నాలుగో అధ్యాయంలో ఆయన చనిపోయినప్పుడంట మూడు రోజుల సమాధిలో ఉన్నాడు కదా. ఆయన ఏం చేశారంటే భూమి క్రింద భాగాలకు వెళ్ళాడు. అక్కడ పరిశుద్ధులు దాచబడ్డారు. ఓ పక్క పాతాళం ఉంటుంది, అక్కడ పాపులు ఉన్నారు, శిక్షింపబడుతున్నారు. ఇంకొక పక్క దేవుని బిడ్డలు, పరిశుద్ధులు. సమూయేలు, ఇప్పుడు ఒక మాట చెప్తాను మీకు వినండి, కొంచెం మీకు గ్రహింపు ఉంటే ఈ మాట బాగా అర్థమవుతుంది. సౌలు ప్రవక్త, సౌలు రాజు ఉన్నాడు కదా, తనకు దేవుడు ఏ విధంగా సహాయం చేయకపోయేసరికి కర్ణపిశాసుల దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి సమూయేలు ప్రవక్తను పిలవమంటాడు. అర్థమవుతుందా? ఈ కర్ణపిశాచి బట్టి నేనేం చేసిద్ది? మంత్రాల చేత ఆ ప్రవక్త ఆత్మను బయటికి పిలుస్తాడు. వస్తాడు ప్రవక్త ఆత్మ. సమూయేలు వచ్చి, సౌలా నన్ను ఎందుకు పిలిచావు? ఎక్కడి నుంచి వచ్చాడు? భూమిలో నుండి వచ్చాడు. అంటే పరిశుద్ధుల ఆత్మలు ఎక్కడ దాచబడ్డాయి? పాత నిబంధన భక్తుల ఆత్మలు భూమి లోపల వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన స్థలం అక్కడ దాచబడ్డారు. యేసయ్య ఏం చేశాడు? మూడు రోజులు సమాధిలో ఉన్నప్పుడు భూమి అగాధాలకు వెళ్ళి అక్కడున్న చీకటి శక్తులన్నింటినీ, అంధకార శక్తులను పూర్తిగా జయించి, హల్లెలూయా, ఆ చెరగా ఉన్న ఆత్మల్ని, ఆ చెరను చెరగా తీసుకుని పరలోకానికి ఎక్కి వెళ్ళాడంట. హల్లెలూయా. అర్థమవుతుందా? హెబ్రీయులకు రాసిన పత్రికలో పదకొండు అధ్యాయం చివరిలో ఏమంటుందో ఒకసారి చదవండి. మనము లేకుండా వారు సంపూర్ణులు కారు. అంటే ఏంటి అర్థం? పాత నిబంధన భక్తులు ఎప్పుడు సంపూర్ణులు అవుతారు? క్రొత్త నిబంధన సంఘం అంతా కలిసినప్పుడు అప్పుడు సంపూర్ణులు అవుతారు. హల్లెలూయా. రెండు చేతులు ఎత్తి హల్లెలూయా. అర్థమైందా? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఏం చేస్తారంటే, వినండి శ్రద్ధ, పరిశుద్ధులను తీసుకుని మధ్యాకాశానికి వస్తారు. మధ్యాకాశానికి వచ్చినప్పుడు కడబూర శబ్దం ఒకటి వినపడుతుంది. వినపడ్డప్పుడు ఏమైద్ది? మొట్టమొదటిగా యేసుక్రీస్తుని నమ్ముకొని చనిపోయారే, క్రీస్తునందు విశ్వాసముంచి చనిపోయిన భక్తులు సమాధుల్లో నుండి లేపబడతారు. వాళ్ళు మహిమ శరీరాలతో అలా ఎత్తబడిపోతుంటే ఈ భూమి మీద సంఘంలో సజీవులమై ఉన్న మనమున్నామే, అంటే మనం అందరమని కాదు, ఎవరైతే యేసుక్రీస్తును పరిపూర్ణంగా విశ్వసించి పరిశుద్ధంగా పవిత్రంగా ప్రభువు కోసం చావైనా రేవైనా బతుకైనా ఏదైనా అని బతుకుతారే, వాళ్ళు ఏమవుతారు? చనిపోకుండానే ఈ మట్టి శరీరాలు మహిమ శరీరాలై అలా ముందేమో చనిపోయిన ఆత్మలు వెళ్తాయి, తర్వాత మనం వెళ్తాం. మనందరం వెళ్ళి మధ్యాకాశంలో ప్రభుతోనే పాత నిబంధన భక్తులతో కలిసి ఏడేళ్ళు పరిశుద్ధుల విందు జరుగుతుంది. హల్లెలూయా. క్లియరా ఇంతవరకు? క్లియరా? ఇంతవరకు క్లియరానా? అర్థమైంది నేను చెప్పింది? సంఘం పరిస్థితి ఏడేళ్ల శ్రమలకు ముందే. కావాలంటే మీకు లేఖనం చూపిస్తా చూడండి. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి.
నా జనమా, ఇదిగో వారి దోషమును బట్టి భూ నివాసులు శిక్షించుటకు
నా జనమా, వారి దోషమును బట్టి భూనివాసులను శిక్షించుటకు
యెహోవా తన నివాసములో నుండి
యెహోవా తన నివాసములో నుండి వేడలి వచ్చుచున్నాడు.
వెడలి వచ్చుచున్నాడు. భూమి తన మీద చంపబడిన వారిని
భూమి తన మీద చంపబడిన వారిని ఇకను కప్పకుండా తాగిన తాను త్రాగిన రక్తమును బయలుపరుచును.
ఇకను కప్పకుండా తాను త్రాగిన రక్తమును బయలుపరచును. నీవు వెళ్ళి నీ అంతఃపురములో
నీవు వెళ్ళి, ఎవరు వీళ్ళు? సంఘం. సంఘమా, నీవు వెళ్ళి నీ అంతఃపురంలో ప్రవేశించు.
నీ అంతఃపురములో నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము.
నీవు వెళ్ళి నీ తలుపులు వేసుకొనుము.
ఉగ్రత తీరిపోవు వరకు
ఉగ్రత తీరిపోవు వరకు కొంచెము సేపు దాగి ఉండుము.
కొంచెము సేపు దాగి.
హల్లెలూయా. మీకు ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమైంది కదా. శ్రమల కాలానికి ముందు సిద్ధపడ్డ సంఘం ఎత్తబడిద్ది, సిద్ధపడని సంఘం కాదు. సంఘంలో కూడా మనకి యేసు ప్రభు ఒక ఉపమానం క్లియర్ కట్గా చెప్పాడు. ఏంటంటే, ఓ పది మంది కన్యకులు ఉన్నారు, వాళ్ళలో ఐదుగురు బుద్ధి గలవాళ్ళు, ఐదుగురు బుద్ధిలే. వీళ్ళు పది మంది ఒక సంఘం, మనలాంటి ఒక చిన్న సంఘం. ఇప్పుడు ఈ సంఘంలో ఏమైంది? ఐదుగురు బుద్ధి కలిగి సిద్ధపడ్డారు. అంటే వాళ్ళ పనులు చేసుకుంటానే ఉన్నారు. ఒక పక్కన తమ జీవితాలను దిద్దుకొని, సరిదిద్దుకొని, పవిత్రపరుచుకొని, దేవుని కొరకు ఏదైనా రోషంగా నమ్మకంగా బ్రతుకుతూ సిద్ధల్లో నూనె సిద్ధపరుచుకున్నారు. అంటే భక్తిని సిద్ధపరుచుకున్నారు, పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. దీపాలు వెలుగుతున్నాయి. బుద్ధి లేని వాళ్ళు ఐదుగురు ఉన్నారు. వీళ్ళ దీపాలు వెలుగుతున్నాయి కానీ సిద్ధల్లో నూనె లేదు. అంటే సంఘంలోనే ఉన్నారు కానీ సిద్ధపడలా. తమ జీవితాలను పరిశుద్ధపరుచుకోవాలా, పవిత్రపరుచుకోవాలా. నామకార్థంగా వస్తున్నారు, సంఘంలో పాల్గొంటున్నారు, బల్లారాధన తీసుకుంటున్నారు, వస్తున్నారు, పోతున్నారు. సింగడ అద్దంకి వచ్చి పోయినట్టే ఉంది వ్యవహారం. అర్థమవుతుందా? సంఘానికి వస్తున్నారు, పోతున్నారు. ప్రభు రాకడ ఒకటి ఉంది, మేము సిద్ధపడాలనే గ్రహింపు లేదు. బుద్ధి లేని బ్యాచ్కి, బుద్ధి కలిగిన బ్యాచ్కి ఉందా ఆ గ్రహింపు? సరే, ప్రభు రాకడ సమీపించిందని ఒక శబ్దం వినపడగానే అందరూ సిద్ధపడిపోయారు. కొంచెం ఆలస్యం అయ్యేసరికి కాస్త కునికి నిద్రపోయారు. ఈలోపు ఒక కేక, ఇదిగో ప్రభు రాకడ, పెండ్లి కుమారుడు వస్తున్నాడు, లేండి విందుకు సిద్ధపడండి అనగానే అందరు లేచారు. దీపాలు ఆరిపోబోయేటరికి ఏమైంది?
ఏమైందంటే బుద్ధి కలిగిన వాళ్ళ దగ్గర ఏముంది? సిద్ధుల్లో నూనె ఉంది కాబట్టి మంచి భక్తి చేశారు కదా, సిద్ధపడ్డారు. అవునా? సిద్ధపడ్డారు. బుద్ధి లేని వాళ్ళు సిద్ధపడలే కాబట్టి వీళ్ళు ఏమయ్యారు? నూనె పోసుకున్నారు, దీపాలు వెలిగించుకున్నారు, రైట్, ఓకే. ఈ బుద్ధి లేని వాళ్ళు ఏం చేశారు? నూనె లేదు. వాళ్ళని అడుగుతున్నారు, అమ్మమ్మ నూనె ఏంటి, ఇది మీకు మాకు చాలదంటే అప్పుడు పోయారు. ఈలో పెళ్లి కుమారుడు రావటం జరిగింది. ఏమైంది? ఐదుగురు బుద్ధి గల వాళ్ళు. అంటే ఇప్పుడు దీని అర్థం చెప్తారా నాకు? సంఘములో సంఘమే, మనందరం సంఘమే, సిద్ధపడిన బ్యాచ్ అలా వెళ్ళిపోతారు, సిద్ధపాటు లేని వాళ్ళు విడవబడతారు. అంటే అర్థమైందా? లోకముతో పాటు సిద్ధపడని సంఘము కూడా విడవబడతదే. బుద్ధి కలిగిన వాళ్ళు ఆలోచించండి. సంఘమే, సంఘమంతా ఎత్తబడదు. చర్చికి వచ్చినంత మాత్రాన, రక్షణ పొందినంత మాత్రాన, బలలో చేసినంత మాత్రాన, నువ్వు సంఘంలో అన్ని పనుల్లో సహకరించినంత మాత్రాన ఎత్తపడవు. సిద్ధపడినప్పుడు మాత్రమే, నీ జీవితాన్ని దిద్దుకొని పరిశుద్ధపరచుకున్నప్పుడు మాత్రమే ఎత్తబడతావు. హల్లెలూయా. ఇప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థం కావాల. సంఘములో రెండు బ్యాచ్లు ఉంటాయి. ఒకటి సిద్ధపడి శ్రమల కాలానికి ముందే ఎత్తబడే బ్యాచ్ ఒకటి ఉంటుంది. వీళ్ళు అంతఃపురంలోకి వెళ్ళి దేవుని ఉగ్రత దినాలు అంటే ఏడు సంవత్సరాల శ్రమలు తీరే వరకు అంతఃపురములో అంటే మధ్యాకాశములో పరిశుద్ధుల విందులో ఉంటది సంఘము. హల్లెలూయా. సిద్ధపడని సంఘం ఏమైద్ది? లోకముతో పాటు విడవబడి ఏడేళ్ల శ్రమలకు గురైపోతారు. నేను ఒక్క ప్రశ్న వేస్తాను. దేవుని సంఘంలో ఉన్న నీవు రక్షణ పొందుటకు సంఘంలో సాగుతున్నవా, లేదా విడవబడిన లోకంతో పాటు లోకముతో పాటు నువ్వు శ్రమల పాలవటానికి సంఘంలో ఉన్నవా? నేను చాలా లోతైన ప్రశ్న ఇది. మన ఆత్మీయ జీవితంలో తట్టి లేపుతుంది ఈరోజు కనుక ఈ వాక్యం మీరు గుండెల్లో కనుక దాచుకోగలిగితే, శ్రద్ధతో వింటే మీరు ఆత్మీయ జీవితంలో పురికొల్పబడతారు ఈరోజు. హల్లెలూయా. మన దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు? శ్రమల కాలానికి ముందే ఎత్తబడే గుంపులో మనం ఉండి సిద్ధపడతామని దేవుడు పిలిస్తే, నువ్వు సిద్ధపడకపోతే ఏమైందో తెలుసా? విడవబడి శ్రమల పాలయ్యే గుంపుతో కలిసి ఏడేళ్ల శ్రమలలో ఉంటావు. అప్పుడు ఏమైందో తెలుసా? యేసుక్రీస్తును నమ్ముకుంటే అంత్యక్రీస్తు ఊరుకోడు, ఎక్కడికక్కడ తెగ నరుకుతాడు తలకాయలు. ఘోర హింసలు పడాల్సి వచ్చింది ఆ రోజు. సంఘం సేవకులైన సంఘమైన విడవబడిన ప్రతి ఒక్క వ్యక్తి ఆ రోజు యేసు ప్రభును హత్తుకొని బ్రతకాలంటే నువ్వు గనక మరణానికి సిద్ధపడితేనే ఆ రోజు యేసు ప్రభుని నమ్ముకోవాల్సి వచ్చేది. ఆ రోజు ఉండదు. ఆరు వందల అరవై ఆరు ముద్ర వస్తుంది. ఆ ముద్ర ఉంటేనే కొంటమైనా, తింటమైనా, ఉద్యోగమైనా, ఇంకైనా, ఏదైనా, బడి అయినా, గుడి అయినా, ఏదైనా ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉంటేనే.
ఆరు వందల అరవై ఆరు ముద్ర ఉంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం నరకానికి పోతారు. ఆ ఆరు వందల అరవై ఆరు ముద్ర లేకపోతే నీకు తినటానికి తిండి ఉండదు భూమి మీద. ఇప్పుడు ఏం చేస్తావు? నువ్వు యేసు ప్రభుని నమ్ముకోవాలి అంటే ఈ ముద్ర ఉండకూడదు. ఈ ముద్ర వేయించుకున్నావా నీకు అన్నీ దొరుకుతాయి కానీ పరలోకం దొరకదు, నీ నరకం తప్పదు ఇంకంతే. చూడండి, శ్రమల కాలంలో దేవుని ఉగ్రత దినాల్లో యేసుక్రీస్తుని నమ్ముకోవటం అంటే అయ్యే పని కాదు. నా మాట వినండి, ప్రభు రాకడ రాకముందే, ఇదిగో ఉగ్రత దినాలు భూమి మీదకి రాకముందే, అనుకొనే ఘడియలో యేసు ప్రభు రాకముందే ఈ రోజు నుంచి నిన్ను నువ్వు సిద్ధపరచుకో. నువ్వు సిద్ధపడు, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకో. నా మాట వినండి, నా మాట వినండి. మన బాధ్యతలు మనం నెరవేర్చుకుందాం, తప్పులేదు. కానీ బాధ్యతల వరవడిలో పడి భక్తి జీవితాన్ని పాడు చేసుకోబాకండి. నువ్వు ఉదయం సాయంత్రం ప్రార్థన మానేయబాకు. నీ కుటుంబాన్ని కుటుంబ ప్రార్థనలో కూర్చోబెట్టడం, వాళ్ళకి వాక్యాన్ని బోధించడం మానబాకు. జ్ఞానం గల స్త్రీ తన ఇంటి వారికి మంచి ఉపదేశం చేసిద్దంట. యెషయా గ్రంథంలో ఒక ఒక ఉపమానం చెప్తాడు. ఏంటంటే, ఒక ద్రాక్ష తోట యజమానుడు ఉన్నాడంట. ఆ ద్రాక్ష తోట యజమానుడు ఏం చేశాడంటే, తనకున్నటువంటి సత్తువ కలిగిన భూమిలోనంట, ఇదిగో ఈ సత్తువ కలిగిన భూమిలో నుంచంట అక్కడి నుంచి అక్కడి నుంచి ద్రాక్ష చెట్లు తీసుకొచ్చి నాటి ఒక వనంలాగా చేశాడంట. వనంలాగా చేసి దాన్ని చుట్టూ మళ్ళీ గోడ కట్టాడు. ఆ గోడ మీద మళ్ళీ ఫినిషింగ్ వేసాడు. ఎందుకని? గుంట నక్కలు కానీ పనికి మాలి అన్నీ వచ్చి పశువులు అడవి జంతువులు పాడు చేయకుండా కంచి వేశాడు. ఒక పెద్ద బురుజు కట్టించాడు కావలికి. ద్రాక్ష తొట్టి తొలిపించాడు. నీరు పెడుతున్నారు, ఎరువేస్తున్నాడు, దానికి కావాల్సిన పరామరిక అంతా చేస్తుంటేనంట అది కారు ద్రాక్షలు కాస్తుందంట. ఇప్పుడు ఆ యజమానుడు జనంతో చెప్పుకొని బాధపడుతున్నాడు, నా తోటకు చేయాల్సిందంతా, నా ద్రాక్ష తోటకు నేను చేయాల్సిందంతా చేశాను, ఇంతకు మించి నేనేం చేయగలను? నా ద్రాక్ష తోట ఎందుకు కారు కాయలు కాస్తుంది? దేవుని బిడ్డలారా, ఆ తోట మనమే. మనకు చేయాల్సినవన్నీ దేవుడు చేస్తున్నాడు. కానీ మనం ఏం కాయలు కాస్తున్నాం తెలుసా? కారు ద్రాక్షలు. అంటే చెడిపోయిన క్రియలు వస్తున్నాయి మనలో నుంచి. ఎక్కడో పనికిమాలిన స్థితిలో ఉన్న మనల్ని దేవుని సంఘమనే ఈ ద్రాక్ష తోటలో నాటి మనకివ్వాల్సిన కాపుదలిస్తున్నాడు. ఎంతమంది యాక్సిడెంట్లు చేస్తలా? మనల్ని ఎందుకు ఇన్ని యాక్సిడెంట్ల నుంచి కాపాడాడు చెప్పండి? ఎంతమంది అనారోగ్యాలు, జ్వరం వచ్చి చచ్చిపోయిన వాళ్ళు లేరా? ఎన్నిసార్లు అనారోగ్యాలు వచ్చి మంచాలు పెట్టినా కానీ మనల్ని బతికిచ్చాడు దేవుడు. దేవుడు అంటాడు, నేను ఇంతకంటే ఏం చేయగలను? నాకు ఆ ప్రశ్న గుండె పిండేస్తుంది.
నేను నీకు చేయాల్సిన దానికంటే ఇంక నేనేం చేశాను చెప్పు, ఇంతకంటే నేనేం చేశాను? నేను చేయాల్సిందంతా చేస్తున్నాను, మీరెందుకు కారు ద్రాక్షలు కాస్తున్నారు? దేవుని బిడ, దేవుని సంఘంలో నిన్ను నాటి నీకు చేయాల్సిందంతా చేస్తూ ఉంటే నీవు దేవుని కొరకు మంచి ఫలాలు ఫలించాల్సింది ఉండగా ఎందుకు కారు ద్రాక్షాలు కాస్తున్నావు? అంటే నీలో ఇంకా ఎందుకు చెడిపోయిన క్రియలు బయటకు వస్తున్నాయి? చెడు మాటలు, చెడు తలంపులు, చెడు క్రియలు, చెడు ఆలోచనలు, చెడు నడక, చెడు పడక, చెడు స్థలాలకు వెళ్ళటం, కాని మనుషులతో సాంగత్యం. దేవుడేమో బాధపడుతున్నాడు, నా సంఘానికి నా బిడ్డలకు చేయాల్సింది అంతా చేశాను, ఇంకేం చేయమంటారు చెప్పండి. దేవుని సంఘమా వినండి, ఉగ్రత పాలగుటకు మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. ఇదిగో సంఘంలో ఉన్నావు, ప్రభు రాకడ సమీపంగా ఉంది, నువ్వు సిద్ధపడ్డావా? నీ కుటుంబాన్ని సిద్ధపరుచుకున్నావా? అదిగో ఆ రహస్య రాకడలు, అప్పుడు ప్రభు భూమి మీదకు రాడు, మధ్యాకాశంలోనే ఉంటాడు. ఇప్పుడు చెప్తాను వినండి. ఇప్పుడు సిద్ధపడ్డ సంఘం మధ్యాకాశంలో పరిశుద్ధుల విందులో ఉండిపోయారు. విడవబడిన సంఘం ఏమైంది? లోకంతో కలిసి ఏడేళ్లు శ్రమల మధ్యలో నడిచి దేవుని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా హతసాక్షులే సచ్చారు. శ్రమల కాలంలో సస్తేనే పరలోకం. ఇంకేం చేయమంటారు చెప్పండి? ఆ రోజుల్లో భూ ఉండదు, నీళ్లు ఉండవు. ప్రభు యేసు ప్రభుని పేరు వస్తే ముక్కలు ముక్కలు చేస్తారు. ఇప్పటికే జరుగుతుంది. మన ఈ ప్రస్తుత దినాల్లోనే దేవుని బిడ్డలను అంత చిత్రవద చేస్తుంటే, ఏది ప్రజాస్వామ్యం కలిగిన ప్రభుత్వం కలిగిన భారతదేశంలోనే ఎంత భయంకరమైన పరిస్థితులు. మన నైజీరియాలో ఎంతమందిని చంపేశారు క్రైస్తవులు, మణిపూర్లో ఎంతమందిని, అవునా? రహస్యంగా ఎంతమందిని చంపుతున్నారు తెలుసా? రహస్యంగా. ఈ రోజుల్లోనే ఎంత భయంకరంగా క్రైస్తవుల మీదకు, క్రీస్తు బిడ్డల మీదకు శ్రమలు వస్తుంటే, రేపు క్రీస్తు సంఘం ఎత్తబడి అంత్యక్రీస్తు పరిపాలనలు ఎట్టుంటుందో ఒక్కసారి ఇమేజినేషన్ చేయండి. రోజు పేపర్లు అదే న్యూస్లు ఉంటాయి. పలానా చోట క్రైస్తవులు ఎంతమంది పడి చంపబడ్డారు, పలానా చోట పలానా పాస్టర్ గారు చంపాడు, పలానా చోట పలానా సంఘాన్ని కాల్చారు, నాశనం చేశారు. ఇప్పటికే మందిరాలను కాల్చేస్తున్నారు, మందిరాల్లోకి వెళ్ళి ఫర్నిచర్లను ధ్వంసం చేస్తున్నారు. చేయట్లేదా? నేడు సమకాలీనటువంటి ప్రపంచంలోనే, ఇంత ప్రజాస్వామ్యం కలిగిన ప్రపంచంలోనే, రాజ్యాంగబద్ధమైనటువంటి పరిపాలన కలిగిన ఎంత ఈ కాలంలోనే ఎంత జరుగుతుందంటే, పూర్తిగా సాతాను చేతుల్లోకి ప్రపంచం వెళ్ళినాక దేవుని బిడల పరిస్థితి ఎలాగుంటుంది? ఈరోజు పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉండి కాస్తున్నాడు సత్యాన్ని, ధర్మాన్ని. నిజం.
రెండవ థెస్సలొనీకయులకు రాసిన పత్రికలో ఉంది, ధర్మ విరోధిని అడ్డగించువాడున్నాడు భూమి మీద పరిశుద్ధాత్ముడు. హల్లెలూయా. ఆ ధర్మ విరోధిని అడ్డగించే పరిశుద్ధాత్ముడు ఈ భూమి మీద లేకపోతే అల్లకొల్లాలు జరిగిపోతాయి తెలుసా. ఆయన అడ్డగిస్తున్నాడు. ఎప్పుడు వరకు? సంఘం రహస్య రాకడలు ఎత్తబడే వరకు తన సంఘాన్ని తీసుకుని పరిశుద్ధాత్ముడు అలా వెళ్ళిపోతాడు. అర్థమైందా? సిద్ధపడ్డ సంఘాన్ని, బుద్ధి కలిగిన కన్యకల వంటి సంఘాన్ని ఎత్తుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు బుద్ధి లేని కన్యకలు విడవబడతారు, లోకం విడవబడిద్ది. వీళ్ళకి ఏడేళ్ల శ్రమలు. దేవుడు అంటాడు, నీవు ఉగ్రత పాలవుటకు నేను నిన్ను ఏర్పాటు చేసుకోవాలా, నీవు రక్షణ పొందుటకు నేను ఏర్పాటు చేసుకున్నా. మరి ఎక్కడుంటావో నువ్వు? ఏ గుంపులో నీవుందువో యోచించుకో ఓ క్రైస్తవా. కాబట్టి ఈరోజు మన అంశం ఏంటంటే, మనందరినీ రక్షించుటకు దేవుడు ఏర్పరచుకున్నాడు, కానీ ఉగ్రత పాలగుటకు కాదు. ప్రభు రాకడ సమీపంగా ఉంది. నువ్వు ఎప్పటి నుంచన్నా కనీసం నీ జీవితాన్ని సంపూర్ణంగా దేవునికి అప్పగించి సిద్ధపడ్డావా? రేపు రహస్య రాకళ్ళు ఎత్తబడిపోయి ప్రభుతో పరలోకంలో ఏడేళ్ళు పరిశుద్ధులు ఎందులో ఉంటారు. గమనించండి ప్రియులారా, ఈరోజు చాలామంది భూ సంబంధమైన వాటి మీద ఆశ పెట్టుకొని పరలోకానికి తమ జీవితాలను సిద్ధపరుచుకోవట్లేదు. నేను చెప్పే మాట అర్థం చేసుకోండి. చెయ్యి, నీవు నీవు ప్రభు రాజ్యం చేరే వరకు నీ పనులన్నీ చక్కబెట్టుకో, కానీ అదే శాశ్వతం కాదు. జస్ట్ భూమి మీద ఉన్నాం కాబట్టి చేస్తున్నాం, అన్నం కావాలి చేస్తున్నాం, బట్టలు కావాలి కాబట్టి చేస్తున్నాం. ఇంకా కడవరి దినాలు ఇవి. చెయ్యొద్దని నేను చెప్పట్లేదమ్మా. ఇద్దరు పొలంలో ఉన్నప్పుడు ఒకళ్ళు సిద్ధపడ్డ వాళ్ళు ఎత్తబడ్డారు అంటే పని చేస్తున్నారుగా, ఇద్దరు తిరగలు విసురుతున్నారుగా, ఇద్దరు మంచంలో పడుకున్నారుగా, అవునా? ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండగానే ప్రభు రాకడొచ్చింది. సిద్ధపడిన వాళ్ళు ఎత్తబడిపోయారు, సిద్ధపడిన వాళ్ళు అంటే సంఘం ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి. రెండే ప్రశ్నలు నీ గుండెల్లో వేసుకో, నేను ముగిచేస్తా. నేను ఎత్తబడే సంఘంలో ఉంటానా సిద్ధపడి? సిద్ధపడకుండా ఉగ్రత పాలయ్యే సంఘంలో ఉంటానా? సంఘం చీల్చబడిద్ది, రెండు ముక్కలైద్ది సంఘం. సిద్ధపడిన సంఘం ఎత్తబడిపోయింది, సిద్ధపడిన సంఘం విడవబడిద్ది. అమ్మా, భూమి మీదకి శ్రమలు రాకముందే నువ్వు ఎత్తబడే సంఘంలో ఉండు. దయచేసి ప్రభు పేరట చెప్తా. పిచ్చి పిచ్చిగా ఇంకా మనం బతికినమంటే పిచ్చోళమైన నరకానికి పోతాం. జ్ఞానం కలిగి బుద్ధి కలిగి ఎవళ్ళకి వాళ్ళే. నా గుండెల్లో ఉన్న ఆశ అంటే తెలుసా? నేను సిద్ధపడాలి, నా భార్యను పిల్లల్ని సిద్ధపరచుకోవాలి, నాకు దేవుడు అప్పగించిన సంఘాలను బిడ్డలను సిద్ధపరచాలి. ఇది నా బాధ్యత. ఇంకా ఇంకంతకు మించి భూమి మీద నాకేం పెద్ద బాధ్యతలు ఏం లేవు.
ఓ దేవుని సేవకుడుగా నా బాధ్యత ఇది. మీ బాధ్యత కూడా ఏంటో తెలుసా? దేవుని నమ్ముకున్న మిమ్మల్ని మీరు సిద్ధపరుచుకుంటూ, మీ కుటుంబాన్ని సిద్ధపరుచుకుంటూ, చేతనైతే పది మందిని సిద్ధపరుస్తూ మీ బాధ్యతలు మీరు చేసుకుంటూ పోవటం. ఇంతకు మించి ఏమీ లేదు. ఇంకా మనం ఏది అంత వాటేసుకున్నది అనుకోవటానికి ఏదీ లేదు. నా మాటేనండి, శ్రమల కాలానికి ముందుగానే సంఘము సిద్ధపడిన సంఘం. నేను చెప్తుంది సంఘం అంటే మొత్తం అనుకోబాకండి. ఎట్టుండా సంఘంలో ఉండం పోతాం అనుకోబాకండి. ఎట్టుంటే సంఘంలో ఎందుకు పోతాం? ఎత్తబడే సంఘం ఉంటుంది, విడవబడే సంఘం. ఇది రక్షణ పొందే సంఘం, ఇది ఉగ్రత పాలయ్యే సంఘం. ఇప్పుడు నువ్వే గుంపులో ఉంటావు? నాకు జవాబు వద్దు, మీకు దేవుడికి చెప్పుకొని దేవుడి మాటలు ఫలింపజేయను గాక. నేను కోరుకునేది ఒకటి, రక్షణ పొందే సంఘంలో మీరు అందరూ ఉండాలని దైవజనుడిగా నా ప్రార్థన, నా ఆశ అదే. దేవుడు ఆ మాటలు ఫలింపజేయను గాక. ఆమేన్. లేచి నిలబడదాం, ప్రార్థన చేసుకుందాం.